హాయ్ అందరికీ, ఈరోజు వీడియో నా స్టైల్లో పుల్కా ఎగ్ రోల్ని ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా మీకు చూపిస్తాను. పుల్కా పిండి కలిపే ప్రాసెస్ అంతా చూపించట్లేదు, అందరికీ తెలుసు కాబట్టి. నేనైతే పిండి కలిపేటప్పుడు సాల్ట్ అనేది ఎక్కడ యూస్ చేయను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను సగం పాలు సగం వాటర్తో అయితే ఈ పిండిని కలుపుకుంటాను. పుల్కా పిండి చేసేటప్పుడు ఒక్కోసారి వాటర్ పాలు యాడ్ చేసి మిక్స్ చేస్తాను, లేదంటే పెరుగు వేసి మిక్స్ చేస్తాను, లేదంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కానీ వేసి మిక్స్ చేస్తాను. ఆ పుల్కా చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక బౌల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 ఎగ్స్కి సరిపడా సాల్ట్, 2 ఎగ్స్కి సరిపడా కారం వేసుకుని ఇలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఉప్పు కారం మిక్స్ చేయడానికే నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా ఎక్కడ ఆయిల్ అనేది యాడ్ చేయక్కర్లేదు ఈ రెసిపీ కోసం. ఎగ్స్ బ్రేక్ చేసి వేసిన తర్వాత కూడా బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేస్తే మనకి అంత ప్లఫీగా వచ్చింది ఆమ్లెట్ అయితే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కానీ అట్ల పెనం కానీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం కూడా ఆయిల్ వేయక్కర్లేదు. మనం రెడీ చేసి పెట్టుకున్న పుల్కాని వేసి అటు ఇటు కాల్చుకోవాలి. మీరు పుల్కా కాల్చుకునేటప్పుడు బాగా లో ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోండి. బాగా ప్లఫీగా పొంగిద్ది, లోపల కూడా అంటే ఫ్రై అవుతుంది. మీరు బాగా హై ఫ్లేమ్ పెట్టేశారనుకోండి, తొందరగా అయిపోవాలని లోపల పచ్చిగా ఉంటుంది అండ్ మాడిపోతుంది కూడా. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. చపాతీతో చేసుకున్న పుల్కాతో చేసుకున్న ఒక్క ఎగ్ రోల్ తింటే చాలు, చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. చిన్నపిల్లలకే కాదు పెద్దోళ్ళకి కూడా. మనం కాల్చుకున్న పుల్కాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ అదే ప్యాన్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని ఇలా ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లేమ్ వచ్చేసి బాగా లో ఫ్లేమ్ పెట్టుకోండి. మనం తీసుకునే పుల్కా కానీ చపాతీ కానీ ఎంత సైజులో మనం చేసి పెట్టుకున్నామో అంత సైజు ఉండేలాగా ఈ ఆమ్లెట్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పుల్కాని ఆమ్లెట్ మీద అలా పెట్టి జస్ట్ అలాగా ప్రెస్ చేయండి లైట్గా. బాగా లో ఫ్లేమ్ అయితే పెట్టుకోవాలి. అండ్ మనకి రెడీ అయినట్టు ఎలా తెలిసిద్దంటే అడుగున మనం వేసిన ఆమ్లెట్ ప్లఫీగా పొంగిద్దండి. పొంగినప్పుడు దాన్ని మనం టర్న్ చేసుకోవాలి. నాన్ స్టిక్లో చేసుకునేటట్టయితే అడుగున మీరు ఆయిల్ వేయకపోయినా ఎమ్మటిని తిరిగిపోద్ది. అదే ఐరన్ కడాయి అనుకోండి, జస్ట్ ప్యాన్కి మీరు ఆమ్లెట్ వేసేటప్పుడు బటర్ కానీ లైట్గా ఆయిల్ కానీ అప్లై చేయండి, లేకపోతే ప్యాన్కి అతుక్కుపోద్ది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. దానిపైన మనం చీజ్ స్ప్రెడ్ ఉంటుంది కదా, ఫుల్గా అప్లై చేసుకోవాలి. చీజ్ స్ప్రెడ్ లేకపోతే మైనీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చీజ్ స్ప్రెడ్ అప్లై చేసిన తర్వాత పిజ్జా సాస్ని అప్లై చేస్తున్నాను. మీ దగ్గర పిజ్జా సాస్ లేదనుకోండి, రెడ్ చిల్లీ సాస్ కానీ టొమాటో కెచప్ కానీ అప్లై చేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా సాస్ వేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా ఎమ్మీగా ఉంటుంది దీని టేస్ట్ అయితే.
చీజ్ స్ప్రెడ్డే కాదు, కావాలంటే మీరు మోజరిల్లా చీజ్ కూడా తీసుకోవచ్చు. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి చూడండి. సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్, పర్సనలైజ్, నన్ అని 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. చీజ్ అండ్ సాస్ని అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఆనియన్స్ అండ్ టొమాటోస్ని మధ్యలో ఇలా పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఆనియన్స్ని టొమాటోస్ని నేను చూపించే విధంగా ఇలాగా చక్రాలా కట్ చేసుకోండి, లేకపోతే సన్నగా చాప్ చేసుకోండి. మనం కర్రీస్కి ఎలా చాప్ చేసుకుంటామో అలా చాప్ చేసుకోండి. ఆనియన్స్ని టొమాటోస్ని ఎలా కట్ చేసుకున్నా పర్లేదు. ఆనియన్స్ టొమాటోస్ పెట్టుకున్న తర్వాత మెల్లగా ఇలాగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం ఇంకా ఎంజాయ్ చేస్తూ తినడమే. ఇంకా ఏ సాసెస్లో కానీ డిప్ చేసుకుని తినక్కర్లేదు, ఇలా తింటే చాలు, చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ పుల్కా ఎగ్ రోల్ అయితే. మీ దగ్గర లెఫ్ట్ ఓవర్ చపాతీస్ ఉన్నా పుల్కాస్ ఉన్నా వాటితో కూడా చేసుకోవచ్చు సేమ్ ఇదే ప్రాసెస్లో. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి చూడండి అండ్ మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేసి చెప్పండి.